పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు తీసుకుంటాం. పాత ఇనుము, పాత ట్రాక్టర్ ట్యూబులు, పాత లారీ ట్యూబులు, ట్రాక్టర్ బ్యాటరీలు.
ఎవరన్నా రాని, లైవ్కి వస్తారేమో చూద్దాం, మాట్లాడతాం. స్వామి తల్లి, నాకు నిద్ర వస్తుంది. నిద్రమొఖం వస్తుంది. చూద్దాం, ఎవరన్నా వస్తారేమో. నిన్న చేయలేదు కదా లైవ్. ఇప్పుడు ఎవరన్నా వస్తారేమో చూద్దామని పెట్టుకోవాలి. రాని ఎవరో ఒకరు. ఏమో వస్తారు లైవ్ చేసి. ఎవరు పిలుస్తారు? అల్హమ్దులిల్లాహ్ మేడం. వచ్చింది బాడీలు బాయ్. తొందరగా వచ్చేసేయండి అబ్బా. ఎండ పరము పరపెండ పెడతాను తల్లి. ఎండ చేసి వచ్చి. టైం వేస్ట్ చేసుకుంటున్నాను. అయినా ఇప్పుడు పెద్దగా లైవ్ చూడరు. ఎవరు చూడనప్పుడు పెట్టాలి. హలో, హాయ్ అండి, welcome to my live. అందరి కార్తీక మాస శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు?
హలో, హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ ట్రాక్ అనేసేయండి, లైక్ వచ్చేస్తుంది. అందరు ఎలా ఉన్నారు? అందరికి కార్తీక మాస శుభాకాంక్షలు. ఇప్పుడే పూజ అయిపోయి వచ్చే, కొంచెం పూజ చేసి ఇప్పుడే వచ్చేసిన. అందరు ఎలా ఉన్నారు? అందరు టిఫిన్ అయిపోయిందా? బాగున్నారు మణికంఠ, బాగున్నారు మణికంఠ. లైక్ చేయండి మణికంఠ, లైక్ చేయి మణికంఠ. స్క్రీన్ మీద డబల్ ట్రాక్ అనేసి లైక్ వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? Thanks అండి మణికంఠ, thanks. Live చేస్తండి మా పిల్లలు. భజనకి పోయి గొంతంతా రాపిడి వచ్చేసింది, పాటలు పాడేదన్న. కార్తీక మాసాలు కదా, చక్కగా దేవుని సేవ, చక్కగా భజన చేసుకుంటేదానా నైట్ అంతా, నైట్ పూట భజన చేసేదానా గొంతంతా రాపిడి వచ్చేసింది. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ ట్రాక్ చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. గొంతంతా రాపిడి వచ్చేసింది భజన చేసి, రోజు భజన చేస్తూ ఉన్నాము. అందరికి కార్తీక మాస శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. చాలా thanks అండి. ఎవరో లైక్ చేసిన చెప్తానే లైక్ చేశారు. ప్లీజ్ లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ ట్రాక్ చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. అందరు బాగుండాలి, అందులో కూడా మనమే ఉండాలి. కార్తీక మాసాలు కదా, అందరు పూజలు బాగా బిజీ అయిపోతారు అనమాట. నేను కూడా ఇప్పుడు దాకా చేశాను, ఇప్పుడే వచ్చి మీకు లైవ్కి వచ్చేసాను. మా పిల్లలు చూసి నవ్వుతున్నారు అనుకుంటా, తిక్క మొహం. చాలా thanks అండి, లైక్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా పిల్లలు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారు. కార్తీక మాసాల్లో అందరూ ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా మనసారా వేసిన లైక్ మళ్ళీ తీసేసుకుంటారు, మీరు మోసం చేస్తారు. అయితే మళ్ళీ అండి తీసేసుకుంటే బాధ లేదులే కానీ 17 24 మంది వచ్చారు లైవ్కు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గొంతు కొద్దిగా రాపిడి వచ్చేసింది భజన చేసేదానా, ఏమనుకోవద్దండి. ఏమో గొంతు కొంచెం గాంభీరంగా ఉంది అనుకుంటారేమో, కొద్దిగా రాపిడి వచ్చేసింది రోజు భజన చేసేదానా. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంతోష్ మళ్ళా. సుల్లా లైక్ చేయండి నాన్న బాబు పెద్దరాయుడు. ఏంది కామెంట్ అది? సంతోష్ మళ్ళా అంట. ఏందో ఏంది నాన్న సంతోష ఎవరు? ఏందో నీ మెసేజ్ నాకు అర్థం కాలే. ఎందుకు మళ్ళీ సరే అయితే మనలే, మనమంట అనుకోంలేండి తప్పుగా. ఎవరు అనేటి వాళ్ళకే వచ్చేస్తాయండి. మంచిగా అనుకుంటే మంచిగానే జరుగుతుంది, తప్పుగా అనుకుంటే తప్పుగానే జరుగుతుంది. ఏదన్నా నేను వదిలిపెట్టేస్తాను, ఎందుకంటే అది దేవునికే, దేవుడే చూస్తాడు, అంతేం లేదు. హాయ్ హాయ్ అండి. మంచిగా సంతోషంగా దేవుడు చల్లగా చూస్తాడు అందరినీ, అంతే ఏం లేదు. అవును, మా ఊరే, మన ఊరే అయితే మళ్ళీ మీదే ఊరు? మన ఊరే అంటున్నారు మీరెవరో. లైవ్ అందరికి వచ్చేస్తుంది లేండి, లైక్ తప్పుగా అనుకోవద్దండి. అందరు ఏంది అనకాపల్లి మీది? మా ఆ ఊరే అనే మళ్ళీ అనకాపల్లి అంటున్నావు. ప్లీజ్ లైక్ చేయండి సంతోష్ మాల, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్రాక్ ఇచ్చేసేయండి. ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. మొలకలు వచ్చేస్తాను ఏందో బాగా. అనకాపల్లి కొరపెండ ఏమెండ అబ్బా అబ్బా బాబా. ఇప్పుడు అయిపోయింది ఇంట్లో పని అంతా చేసుకున్నాను, పూజ అంతా ఇప్పుడు చేసినాను.
ఎవరో లైవ్లో ఉన్నారు కానీ ఏమి రెస్పాండ్ గారా మీరు? హలో, ఏంది బా? ఏమన్నా అబ్బా. ఉబ్బరి పెండ పెడుతుంది, వాన పడుతుంది, వాన పడే సూచనలు ఉన్నాయి మాకు. మోడం అంతా వచ్చేస్తుంది. హలో, హాయ్ అండి. స్క్రీన్ మీద డబుల్ ట్రాక్ చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఎలా ఉన్నారు? అందరి కార్తీక మాస శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారా అందరూ? లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్రాక్ చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. హలో, హాయ్ అండి. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్రాక్ చేసేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను అదే పాట పాడతాను. కార్తీక మాస శుభాకాంక్షలు అందరికీ. లైవ్లో ప్లీజ్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. వస్తుంటారు, పోతుంటారు వీళ్ళు. అబ్బా, మా పిల్లలు చేయండి నవ్వుతారు. లైవ్ ఒకటే మేము చూస్తారు కానీ లైక్ చేయండి బ్రో. చెవులు అంటున్నావు నవ్వు నవ్వు.
హలో హాయ్ అండి, welcome to my live. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు అనమాట. పైరి నా వాయిస్ ఇటనే పోతారు వీళ్ళు. లైవ్కి వచ్చేస్తారు, వరకు చూసి వెళ్ళిపోతారు. ఎందుకు ఊరిక? లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఏం ముగ్గురు వచ్చారు పోతారు, ముగ్గురు వచ్చారు పోతారు. నాకు అన్నం ఆకలి అవుతుంది. అన్నం తినుకోకుండా లైవ్ కాడికి వచ్చి కూర్చుంది ముందు. అదే పిల్లలు అందరూ ఆడారు చూడు స్వీటక్క. ఓ మీ జే రాదంటనా? ఇచ్చలేరని చెప్పు. మనకు వచ్చి లేరు ఇప్పుడు. విజయ్ రాదంటనా? ఆ? ఏం? కప్పి నీకు ప్రసాదం తీసి పెట్టమనింది, ఇప్పుడు పంపించింది మళ్ళా నిన్ను. మళ్ళా కప్పిని తీసుకురా చిన్నోడా, తీసుకుంటా ప్రసాదం.
గొంతంతా రాపిడి వచ్చేసింది. మేము భజన కాడ రాత్రి పాడిలే, గొంతంతా రాపిడి పాడు. రెండు మిరియాలన్న తింటే కానీ నాకు ఇది పోదు. గొంతంతా రాపిడి వచ్చేసింది భజన కాడ భజన పాటలు పాడేసరికి. ఇందో మళ్ళీ కప్పిని తీసుకురమ్మను మీ చేతిను. వాళ్ళు అడిగి పెట్టుకోమని మర్చిపోయినా, నేను గుగ్గులు తెప్పించేస్తా. హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు ఫ్రెండ్స్? అందరి కార్తీక మాస శుభాకాంక్షలు అనమాట. కార్తీక మాసంలో ఫుల్లుగా
Sujatha welcome.
కార్తీక మాసంలో పూజలలో ఫుల్లుగా మునిగిపోయాను అనమాట. గొంతు రా
అంటే రాత్రి వరకు తినద్దా?
ఎందుకు నువ్వు పోయి నువ్వు మొహం కడుక్కో, మొహం కడుక్కోపో.
మా ఎప్పుడు దోశ.
డబ్బులు ఇచ్చా అదా, దాని కింద 10 రూపాయలు తీసుకోపో. ప్లీజ్ లైవ్లో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గొంతు కొద్దిగా రాపిడి ఉంది కానీ నేను భజన నైట్ భజన చేశాను. మన రావణగుడిలో భజన జరుగుతూ ఉంది. అక్కడ పాటలు పాడేదాన కొద్దిగా రాపిడి వచ్చేసింది వాయిస్ అంతా. వాయిస్ చూసి భయపడేందుకు పోయారు.
10 ఒక 5 ఉంది. ఈడ ఉంది.
రూపాయి.
2 రూపాయలు, 2 రూపాయలు.
ఇది సిక్కింది వద్దు, దేవుని కాడ సిక్కిందిలే. ఆడ చూడు, ఆ నల్ల హ్యాండ్ బ్యాగ్ they.
Pullamma కాడ. పుల్లమ్మ మంచిది కదా.
పుల్లమ్మ మంచిది. ఇది మంచి. హలో హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అబ్బా. స్క్రీన్ మీద రబ్బర్ టాక్ ఇచ్చేసి లైక్ అనే పరిగెత్తారు. బాగున్నారు మీరు. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ. అమ్మా. కాళ్ళు నొప్పులు. ప్లీజ్ లైక్ చేయండి. నిద్ర ఒకటి తక్కువైతుంది, పడుకోవాలి. ఏం లేదు. వాసిన గుడ్డల నొప్పి కొంచెం అనుమానం ఫుల్గా ఉంది. లైక్ వచ్చేది పోయేది, లైక్ వచ్చేది పోయేది, ఇదే సరిపోయింది. ఓపెన్ చేస్తాను.
నాకు కాళ్ళు నొచ్చాను ఆడ ఈడ చేసి చేసి చేసి. తినాలి నేను. హలో, హాయ్ అండి. నీరసం వస్తుంది లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. హలో, హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి. గొంతంత రాపిడి వచ్చేస్తుంది. బాగానే అన్నారులేండి. నేను పోతా, తిని. మీరు లైక్ చేసేది లేదు, పల్లి పోతాను నేను. కొంత ప్రసాదం అన్న తిందాం. లైవ్లో ఉండాలి పని నాకు. ఏం బేబీ, ఎప్పుడే తింటివా? యాడికి పోలే. ఇప్పుడు వచ్చినా నేను. ఇప్పుడు వచ్చినా నేను మింగనా మింగదా.
బ్యాగులు నేర్చుకుని.
రా, యాడ ఉప్పు చేసుకోనంటే.
50 రూపాయల బ్యాగులు తెచ్చుకొని పప్పు చేసుకొని.
అంతే. ఇప్పుడు పని పెళ్ళి పోయిందా? మళ్ళీ పెళ్ళి పోయిందా?
బాగా అది చేతు దోమటి.
ఏమి ఇల్లు ఉన్నాయి మీకు పాలి వాళ్ళకి ఏ పెళ్ళి కానీ ఇంట్లో పెళ్ళి పెట్టుకుంటే అన్యా పెళ్లి కూతురు పోయి రావాలా, మళ్ళీ పెళ్లి కొడుకుని చెయ్యాలా, మళ్ళీ పెళ్ళి పోవాలా, మళ్ళీ మళ్ళీ పెళ్ళికి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు?
చేయాలా? మళ్ళీ వెళ్ళి కాదు, ఇప్పుడు దోమటి చేస్తారు.
దోమటంటే?
నైవేద్యం చేసి ఇంటింటికి ఒక ముద్ద ఇస్తారు.
ఓహోహోహో.
అది చేయాలి మనం.
వాళ్ళ ఊర్లో ఆచారం
అది. వాళ్ళు ప్రతి ఒక్కరు చేస్తారు, మనమే చేయండి.
ఎక్కడ సైడ్ అంటే శ్రీరాంపేటలో చేస్తారా? ఆ? మన ఊర్లో లేదే.
మనలో చేసుకుందాం.
ఇదే మేలు లేదు. చేయండి మేలు. ఎవరు చేస్తారు? నువ్వు బాగా.
ఏ, అది ఇంటికి మంచిది.
లే, దోమటి అంటే ఏంది? ఇంటికి ముద్ద ఇచ్చేది ఏంది? ఏంది? వైద్యం.
మరి ఏది చేసింది ఏది? ఎవరు?
మన ఊళ్ళో ఏది చేసుకో.
మన ఊర్లో పెద్దోళ్ళ నుంచి లేదేమో. ఆచారం ఉంటే ఆచారం వస్తుంది అబ్బా.
మా ఊళ్ళో ఉంది. మా ఊళ్ళో కానీ ఉంది
ఇప్పుడు అత్త పోయి కోడలు చెప్తే, కోడలు వచ్చి బిడ్డలు చెప్తే, ఇట్లా అన్ని ఆచారాలు జరుగుతాయి.
ఎటు చేయాలమ్మా అంటే ఎటు చేయాలి నేను అని చెప్పిన.
వాళ్ళు చేస్తాను ఇప్పుడు.
చేయాలి, మూతి గుడ్డ పెట్టుకొని కట్టుకొని వైద్యం చేయాలి.
నైవేద్యం చేసి ఇంక అందరిని ముద్దలు చేసి ఎత్తుకొని పోయి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలంటే, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, ఐదు మంది ఉంటే ఐదు మంది.
రెండు పళ్ళు కానీ మూడు పళ్ళు కానీ పోసి చేయాలి.
మూడు, రెండు పళ్ళు, మూడు పళ్ళు. నువ్వు బాగుండవు. మా సుబ్బమ్మ వాళ్ళ తమ్ముడు పెళ్ళికి పోయి 10 పళ్ళు ఎన్ని పళ్ళు చేశారట నైవేద్యం. వాళ్ళ ఊర్లో వాళ్ళ పెద్దూరంట.
పెద్ద ఊర్లు. ఈడ మూడు పళ్ళు.
బాగా ఇంత ముద్దలు చేసి పెట్టారు వాళ్ళు.
బాగా ముద్ద.
చెయ్యాలి అంటే ఇంకా రెండు పళ్ళు ఏం సరిపోతుంది? ఎక్కువే కాదు.
వచ్చారు మూడు పళ్ళు, రెండు పళ్ళు.
అంతే. ఉండాలి, ఉండాలి, ఎక్కువే ఉండాలి.
మెత్తగా ఉడకనిచ్చి సంగటి మాదిరి.
మళ్ళీ బెల్లం వేసి.
బెల్లము అన్నీ పెడతారు.
పాప వచ్చిందా? అయిపోయిందా? ఇప్పుడు మళ్ళీ ఉందా?
దోమలు చేసుకొని వాళ్ళు పోవాలి.
నువ్వు వాళ్ళ పొద్దున్న వెళ్ళిపోతారు, నీళ్ళు ఉంటారు. తెచ్చుకో.
గుడ్డలు పెట్టాలి.
మళ్ళీ మీకు అదే ఒక సామెత ఉందిలే.
పెట్టాలా?
అప్పుడు నీకు బాగుందమ్మా.
ఇప్పుడు వారి ప్యాంటు చక్కవనైనా నీకు, అవి మీకు రెండు చీరలు.
అవి అప్పుడు బాబుకి లింగి పెడతాండారు, ఇప్పుడు అప్పుడు బాబు పంచె పెడతాండారు.
ఒకటి పెట్ట. పంచె.
ఇప్పుడు మీకు నా కోడలకు రెండు చీరలు, ఆయన ప్యాంటు పెడతా.
చెప్పినా నేను
పెట్టాలి ఇప్పుడు మీకు అది ఆచారం నుంచి వస్తుంది, ముందు నుంచి వస్తుంది మీకు ఆచారం.
మన వాడు పోయి హైదరాబాద్ చేసి ఇచ్చినాయని పడతాను.
ఎవరు పోయినారు?
పెద్ద శివ పంపించిన, అది ఆపరేషన్ చేయించిన. బాగా ఏ రకాన్ని వచ్చిన.
వాడు ఓపిక లేదు.
నాకు గడ్డింది చేలో, అది ఉంది, ఇది ఉంది అని దొంగనుకున్నాను.
సరే, సరే, తెచ్చుకోప, నేను అంతలే తింటా.
తినిపో.
నేను ఇప్పుడే వచ్చిన గుడి దగ్గర నుంచి.
తినిపోమ్మా.
ఉండాలి, ఉండాలి, ఎవరు? వేస్ట్ అంతా లైవ్ నిజంగానే. గంట సేపు చేయాలంటే ఎవరు చేస్తారు? మన గోరు వస్తారు లేదు కానీ తిని ఒక రకం పనుకుని పోతాను, నిద్ర వస్తుంది నాకు.
టాప్ ప్యాంట్స్ లేరు, ఏం లేదులే. అలాగని బంగపోవాలంటే అవుతుంది. ఎందుకు టాప్ ప్యాంట్స్ పెట్టుకుంటాను నేను? ఆ? తక్క దిమ్మ, తక్క దిమ్మ, తక్క దిమ్మ, తక్క దిమ్మ. బాగుంది పచ్చడి. వేస్ట్ లైవ్, చెత్త లైవ్. తినని. వద్దులే, లైవ్ మానేద్దాం. నాకు నచ్చలే. షార్ట్లు పెట్టేస్తే పని అయిపోతుంది. ఆ? ఆ? చక్కగా రెండు షార్ట్లు పెట్టేస్తే ప్రశాంతం అయిపోతుంది.
లైవ్ పోలే. నువ్వు చూడలే. ఇంతసేపు ఉంటుందా?